వాక్యం చెప్తారు.
My name is P Maheshwar. నేను థర్డ్ క్లాస్ చదువుతున్నాను. నేను సామెతల గ్రంథం చెప్పబోతున్నాను. సామెతలు 1వ అధ్యాయం 8వ వచనం. నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశమును ఆలకించుము, నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకుము. సామెతలు 2వ అధ్యాయం 6వ వచనం. యెహోవాయే జ్ఞానమిచ్చువాడు, తెలివియు వివేచనయు ఆయన నోట నుండి వచ్చును. సామెతలు 3వ అధ్యాయం 8వ వచనం. యెహోవాయందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని విడిచిపెట్టుము, అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యముగా నీ ఎముకలకు సత్తువ కలుగును. సామెతలు 4వ అధ్యాయం 4వ వచనం. ఆయన నాకు బోధించుచు నాతో ఇట్లనెను, నీ హృదయము పట్టుదలతో నా మాటలు పట్టుకొనుము, నా ఆజ్ఞలు గైకొని ఎడల నీవు బ్రతికెదవు. సామెతలు 4వ అధ్యాయం 23వ వచనం. నీ హృదయం నుండి జీవధారలు బయలుదేరును, కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయము భద్రముగా కాపాడుకునుము. సామెతలు 7వ అధ్యాయం 2వ వచనం. నా ఆజ్ఞలను నీవు మనసున నుంచుకున్న ఎడల, నీ కనుపాపల వలె నా ఉపదేశమును కాపాడుకున్న ఎడల నీవు బ్రతికెదవు. నీ హృదయము పలక మీద వాటిని రాసుకునుము. Thank you.